ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి నెల 11వ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం. సూర్యోదయం 6:30, సూర్యాస్తమయం 6:21. ఈరోజు తిథి ద్వాదశ తిథి ఉన్నది. ఈ ద్వాదశ తిథి ఉదయం 9:29 వరకు కూడా ద్వాదశ తిథి ఉంటుంది. ఈ ద్వాదశ తిథికి నాడు శాంతి, పౌష్టిక కర్మలు, శుభకర్మలు చేసుకోవచ్చు. అలాగే యాత్ర, అన్నప్రాసన చేయరాదు. అలాగే ఆ తర్వాత త్రయోదశి వస్తుంది. త్రయోదశి నాడు ఖచ్చితంగా కూడా అన్ని కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, వాస్తు పనులు, వ్రత ప్రతిష్ట, యాత్ర, వివాహ, స్వర్ణ రజిత భూషధారణ, గృహకర్మలు, సమస్త పుష్టికర్మలు చేసుకోవచ్చు. సీమంతం చేసుకోవచ్చు. అలాగే విద్యారంభం చేయవచ్చు. అన్నప్రాసన, గృహప్రవేశం, ఇట్లాంటివన్నీ కూడా అన్ని శుభ కార్యక్రమాలు కూడా త్రయోదశి తిథి నాడు మనం నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మరి ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. ఈ ఆశ్లేష నక్షత్రం తెల్లవారుజామున 3:07 వరకు కూడా ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. ఈ ఆశ్లేష నక్షత్రం నాడున కొంచెం మంత్ర స్వీకారం, నెయ్యి తటాకాలు, అలాగే హోమకర్మలు, అలాగే ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:52 నుంచి 8:37 నుంచి 9:24 వరకు, తిరిగి రాత్రి 10:56 నుంచి 11:45 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం సమయంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 3:23 నుంచి సాయంత్రం 4:52 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో ఎలాంటి పనులు కూడా మీరు చేయకూడదు. మీరు చేస్తున్న పనులకి ఆటంకాలు వస్తాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల రాహుకాలంలో దుర్గా ఆరాధన చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండం ఉదయం 9:28 నుంచి 10:57 వరకు యమగండం ఉంటుంది. ఈ యమగండ కాలాన్ని కేతుగండ కాలం అని కూడా అంటారు. ఈ యమగండం కాలంలో ఖచ్చితంగా మీరు ప్రయాణాలు చేయకూడదు. ప్రయాణాలు చేస్తే ఆటంకాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు గుళిక కాలం మధ్యాహ్నం 12:26 నుంచి 1:55 వరకు గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలం కూడా ఆమోదయోగ్యమైంది కాదు. ఆటంకాలు, సమస్యలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు అమృత గడియలు రాత్రి 12:33 నుంచి రాత్రి 2:15 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియల్లో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేసుకోవచ్చు. అలాగే ఎలాంటి మంచి కర్మలన్నా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:02 నుంచి 12:49 వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాలను దృష్టిలో ఉంచుకుని వారి వారి లక్ష్యాలు, ఆశయాలకు అనుగుణంగా వారి వారి కర్మలు, వారి పనులు వాళ్ళు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు మీ పనులు చేసుకునే ముందు మీ ఇష్టదైవ నామస్మరణం చేసుకుని మీరు మీ పనులు కనుక ప్రారంభిస్తే చాలా వరకు శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.